అందరు ఇంకా చాలా మంది చేతిలో ప్లే కార్డులు లేవు. నువ్వు దగ్గరకు లేవు లే, అట్లా అట్లొద్దు, కార్డు ఉండాలి కదా. అదేందన్నమాట. చాలా మంది దగ్గర ప్లే కార్డులు. మీకు ఏమిస్తున్నా? బాడీ రావటాలు, బాడీ రావటాలు. ఏ బ్రదర్, హలో, మీరు వెళ్ళండి, అటు వెళ్ళండి బాబు, ప్లీజ్ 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 లేపి పెట్టండి. మాస్కులు కూడా రెడీ పెట్టుకోండి అబ్బా. మాస్కులు ఎవరు లోపలికి రావద్దు ప్లీజ్. మీరు సభ జరిగినంత వాళ్ళకు రెండు గంటల టైం పోలీసులు మనకు సహకరిస్తున్నారు. శాంతియుతంగా జరుపుకోవాలి, శాంతియుతంగా మనం మళ్ళీ మన గమ్యస్థానానికి వెళ్ళిపోవాలి. ఈ రోజు ఐదు గంటల వరకు సభ ఉంటుంది. ఐదు తర్వాత ఎవరైనా సరే ఎక్కువ సమయం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఢిల్లీలో పరిస్థితులు బాగలేవు కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. వెంటనే ట్రైన్ రూట్ పెట్టుకునేదానికి సిద్ధపడండి. ఏదేమైనా డిపార్ట్మెంట్ మనకు కొంత సహకరిస్తుంది, వాళ్ళకు సహకరించాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు చేయొద్దు, మనం ఇబ్బందులు పడద్దు. ఇదొక్కటి గుర్తుంచుకోండి. బార్డర్ లోపు ఎవరు రావద్దు. ముందు అటువంటి ఇదేందబ్బా నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అది గీత దాటినంటే ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ ఏ వెంకటస్వామి, మీరు వెళ్ళిపోండి. పిలిచినప్పుడు వస్తారు కదా, బార్డర్ దాటమని చెప్పాను కదా. ఒక్కసారి ప్లే కార్డు ముందుకు దించి కిందికి దించి మాస్కులు కనిపించేటట్టు చూడండి. లే, మాస్కులు లేనప్పుడు ఎందుకు వచ్చినావు? లే లే, జేబులో పెట్టుకోవడానికి వచ్చా? లేదు మాస్క్ ప్లీజ్ అవన్నీ కింద పెట్టండి. ఓన్లీ మాస్కులే, ఓన్లీ మాస్కులే. లేదా? ఏ మాస్కులు లేని వాళ్ళు లేండబ్బా, మాస్కులు లేని వాళ్ళు లేండి. ఏ బాబు, ఏ బాబు నువ్వు లే, వెళ్ళే అయినా పర్లేదు, నువ్వు మాస్క్ ఉంటే ఉండలే ఉంటుంది. ఏ పైకి దించబా, పెట్టుకో మీరే. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, పెట్టుకో మాస్క్ పెట్టుకో. ఏ పిల్లలకు మాస్కులు ఇవ్వండి అబ్బా ఉంటే ప్లీజ్. అది చేతిలో ఉండబడి ప్లే కార్డు కిందికి దించి మొత్తం మాస్కులు పెట్టుకోండి అందరు. చూద్దాం, చేతిలో ఉండబడే ప్లే కార్డులు అందరు కిందికి దించండి. రైట్, Right, please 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 please. ఏ బాబు, మీరు బార్డర్ దాటాలి బాబు. మీరు లోపల ఏ వాలంటీర్స్ లోపల ఎవరు రానివ్వకండి అబ్బా. ఉన్నదే టూ అవర్స్ టైం, ఉన్నదే టూ అవర్స్ టైం ప్లీజ్. ఏ బాబు, ఏ స్టైల్ అని పెడదా ఏమే ఏమి ఏ ముందు వరుసలో కనిపించకపోతే ఇబ్బందా? పెట్టుకో. ఇదేం పద్ధతే? కొంతమంది ఉల్టా పెట్టుకున్నారు. ఏ బాబు, ఏ కరం మంచిగా పెట్టుకో. రైట్, పెట్టుకోండి. ఏ చేతిలో చేతిలో ప్లేకార్డ్ దించండి అబ్బా, చేతిలో ప్లేకార్డ్ దించండి, మాస్క్ మాత్రం పెట్టుకోండి. ఏమే అశోక్, నువ్వు అటు లే, నీకు లేకపోతే లే. ఏ పెట్టుకోండి. నినాదాలు ఇస్తాడు మన నరేష్, నినాదాలు ఇస్తాడు, ఎవరు లోపల రావద్దు.
హలో టింకు, ఎవరికైతే అది లేవో వాళ్ళకి మాస్కులు ఇవ్వండి.
ప్లీజ్ బాబు, మీకు మాస్క్ లేక లేవా? లే ప్లీజ్. ఒకవేళ అక్కడనే ఉండండి. ఒకవేళ లాయర్లు వచ్చినా అక్కడ ఉండండి ప్లీజ్. లాయర్లు వచ్చినా మాస్క్ పెట్టుకొని ఉండాలి ప్లీజ్, అక్కడ ఉండండి. లాయర్లు వచ్చినా అక్కడ ఉండండి, మాస్కులు పెట్టుకోండి. లాయర్లు అయినా ఎవరైనా సరే ప్లే కార్డు ఉన్న వాళ్ళు మాస్కులు పెట్టుకోవాలి, ప్లే కార్డు పెట్టుకోవాలి ప్లీజ్. రైట్, ఒక స్లోగన్ నుంచి పిలిపించండి. ఇదొద్దు, ఎవరు లోపల రావద్దు, ఇంకా బయట ఎవరు రావద్దు.
Justice for Gavai, justice for justice for we stand with we stand with
Right,
Gavai.
Please.
కాపాడుకుంటాం భారతదేశ దళితుల ఆత్మగౌరవ అస్తిత్వ ఉద్యమాలను
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుంటాం. భారతదేశ దళిత దళితుల ఆత్మగౌరవాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుంటాం. భారతదేశ దళితుల ఆత్మగౌరవాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Justice for justice for we stand with దళిత దళిత ఆత్మగౌరవ ఉద్యమాలు
B R Gavai, B R Gavai.
అది లాలు, అది లాలు,
వర్ధిల్లాలి భారతదేశ దళిత ఆత్మగౌరవ ఉద్యమాలు.
అది లాలు, అది లాలు. ప్లీజ్, సభ స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా వెళ్ళాల్సి వస్తుంది. చాలా పీస్ఫుల్ గా జరగాలి. మళ్ళీ మనం తొందరగా మనం మన గమ్యస్థానం చేరాలి ప్లీజ్. ఇదిగో
అత్యున్నతమైన వ్యక్తుల్లో భారతదేశ మొట్టమొదటి ప్రథమ పౌరులు రాష్ట్రపతి గారు, తర్వాత స్థానం భారతదేశ ప్రధానమంత్రి అయితే మూడో స్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు దళిత బిడ్డ బిఆర్ గవాయి గారి పైన గత నెల ఆరో తారీఖు జరిగిన పాశవిక దాడిని ఖండిస్తూ హక్కుల ఆత్మగౌరవ ఉద్యమాలకు పెద్దన్నగా కీర్తించబడుతున్న గౌరవ శ్రీ మంద కృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నా సహచర mrps మరియు అనుబంధ విభాగాలకు సంబంధించిన జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకులకు, కార్యకర్తలు అందరికీ పేరు పేరు స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతుండగా ఉత్తర భారతదేశ mrps ఇన్ఛార్జి సోదరుడు నవీన్ కళార్ల వారికి ఆహ్వానిస్తున్నాం.
తెలియజేస్తున్నాను. మన ముఖ్య అతిథి అందరూ చప్పట్లతో అన్నది welcome చెప్పండి. हमारे आज मंच पर पद्मश्री मंदकृष्ण मादिगा अन्ना को मंच पर आने के लिए हम welcome कर रहे हैं। आप सभी लोग उनके लिए तालियां बजाओ। mrps అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గోవింద్ నరేష్ రాజు అన్నగారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు mrps వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రుద్ర సురేష్ మాది అన్నగారు ఆంధ్రప్రదేశ్ mrps రాష్ట్ర అధ్యక్షులు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కర్ణాటక నుండి నర్సప్ప మాది గారు కర్ణాటక రాష్ట్ర అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అధ్యక్షులు అజిత్ కేజ్రీవాల్ గారిని ఆహ్వానిస్తున్నాం. mrps Uttarakhand president Ashish Kumar मंच पर आने के लिए आसीन करिए। రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రామ గారిని, విశ్వనాథ్ మాదిగన్న గారిని వేదిక మీదకి రావాల్సింది రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ధర్మరాజు మాల ఎస్సీ వర్గీకరణ సంఘీభావ కమిటీ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తాటికొండ నారాయణ గారు మూడు బెంగాల హక్కుల పోరాట సమితి జాతీయ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మాదిగ లాయర్ ఫెడరేషన్ నుండి మట్ట జయకర్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ నాయకులు జయకర్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎంఎస్పీ జాతీయ నాయకులు మందకుమార్ మాదిగ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మంద వెంకటేశ్వర అన్న గారిని, కూచిపూడి సత్యమన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ దేవరాల భిక్షాలన్న గారిని మాదిగ వెంకటేశ్వర వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు సోమశేఖర్ మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ లాయర్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు రత్నం మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ మహిళా సమైక్య జాతీయ నాయకులు తెలంగాణ నుండి జేపీ లతా మాదిగ అక్క గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కరుణశ్రీ యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్ద జీతక్క గారు తెలంగాణ రాష్ట్ర నాయకులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కవిత మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి మాదిగ లాయర్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు రత్న మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సుగంత్ర కుమారి మాదిగ మహిళా సమాఖ్య ఆంధ్రప్రదేశ్ నుంచి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ కళామండలి జాతీయ అధ్యక్షులు ఎన్వి అశోక్ మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సూర్యపల్లి సుజాతక్క గారు విఎస్పీ జాతీయ అధ్యక్షులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గోపాలరావు మాదిగ గారు.
కో కమిటీ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. భవానీ చౌదరి గారు విహెచ్పి జాతీయ అధ్యక్ష మహిళా జాతీయ అధ్యక్షురాలు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సందీప్ కార్తిక్ మాదిగ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బెనర్జీ అన్న గారు ఆంధ్రప్రదేశ్ నుంచి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాదిగ లాయర్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకుడు వీరేష్, రాష్ట్ర అధ్యక్షుడు వీరేష్ మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పుల్లన్న మాదిగ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఉత్తరప్రదేశ్ నుండి నరేష్ ఆశించారు.
ಕಾರ್ಯಾಧ್ಯಕ್ಷರಂತ ಫರ್ನಾಂಡಿಸ್ ಅವರು ವೇದಿಕೆ ಮೇಲೆ ಬರಬೇಕು. ಜನರಲ್ ಸೆಕ್ರೆಟರಿ ಜಯರಾಜ್ ಅವರು ಕೂಡ ವೇದಿಕೆ ಮೇಲೆ ಬರಬೇಕು ಅಂತ ಹೇಳಿ.
ఆదివాసీ నాయకుడు నాయకపోడు హక్కుల పోరాట సమితి మధు స్టేట్ ఇన్ఛార్జ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాది గారు ఎంఎస్ఎఫ్ అన్నగారు ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీ జాతీయ అధ్యక్షులు నాగరాజు అన్న గారికి అప్పగిస్తున్నాం. ఈ కార్యక్రమం నడిపించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ మాస్కులు పెట్టుకోండి. ప్లకార్డ్స్ ఒక ఐదారు పది పది ఎక్స్ట్రా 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 ఉన్న ప్లకార్డ్స్ తీసుకురండి. బ్లాక్ కలర్ ఉన్నాయి ప్రధానంగా. ఇంకా ఇక్కడ వేగంగా వద్దు, ఆ పక్కన తీసుకురా ప్లకార్డ్స్. దయచేసి అందరు ముఖాలకు పెట్టుకోవాలి. లోకేష్ అన్న పెట్టుకో, లోకేష్ అన్న పెట్టుకో, వెంకటేశ్వర అన్న పెట్టుకో, అన్న పెట్టుకోండి, మాస్క్ పెట్టుకో, మాస్క్ పెట్టుకో, అన్న పెట్టుకోండి మాస్క్. ఓకే అది ఇది
స్లోగన్స్ ఇస్తున్నారు, మాస్కులతోటే ఉండాలి మళ్ళీ ప్లీజ్. మాస్కులు మాత్రమే కనిపించాలి, మాస్కులు లేని వాళ్ళు ఎవరు ముందట ఉండద్దు. Please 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 please. మీరు ఎందుకు ముందుకు వచ్చి జమ అవుతుండ్రు? అనవసరంగా ముందుకు జమ అవుతుండ్రు, అంత మంచిది. ప్లీజ్ రైట్, లేచి నిలబడండి చూద్దాం ప్లీజ్.
సార్ లక్ష్మణ్
రైట్ రైట్, అదే కష్టం కష్టం. మీరు కూర్చోండి.
మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్,
మీరు ఎందుకు ముందుకు వస్తాం? ప్లీజ్ ప్లీజ్ బాబు, చేతి ఎక్కడ?
మాస్క్ పెట్టుకో సరిగ్గా.
రైట్,
ముఖేష్ మాస్క్ పెట్టుకో.
ఓకే ఓకే, కూర్చోండి అన్నయ్య.
కాపాడుకుందాం దళితుల ఆత్మగౌరవాన్ని,
ప్లే కార్డు పైన ఉండాలి,
కాపాడుకుందాం దళితుల ఆత్మగౌరవాన్ని.
మనం కాపాడుకుందాం.
Justice for justice for justice for.
S జై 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 జై.
We stand with one, we one, we one.
We are justice, justice, justice.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. కాపాడుకుందాం న్యాయ వ్యవస్థ గౌరవాన్ని, కాపాడుకుందాం దళితుల ఆత్మ గౌరవాన్ని, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
అంబేద్కర్ రాసిన రాజ్యాంగ స్వతంత్రతను కాపాడుకుందాం దళితుల ఆత్మ.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
Justice for, justice for, justice for, justice for.
Y B R Gavai, B R Gavai, B R Gavai,
We stand with, we stand with, we stand with.
B R Gavai, B R Gavai, B R Gavai.
వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దళితుల ఆత్మగౌరవ పోరాటాలు.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ కాన్షీరామ్.
జోహార్, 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 జోహార్.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి మంద కృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కాపాడుకుందాం దళితుల ఆత్మగౌరవాన్ని.
కోరుకుందాం.
సిగ్గు సిగ్గు supreme court chief justice B R Gavai గారిపై దాడి చేయడం, సిగ్గు సిగ్గు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై దాడి చేయడం, సిగ్గు సిగ్గు బిఆర్ గవాయ్ గారిపై దాడి చేయడం.
సిగ్గు, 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 సిగ్గు. అరెస్ట్ చేయాలి. సిగ్గు, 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 సిగ్గు.
అరెస్ట్ చేయాలి బిఆర్ గవాయ్ గారిపై దాడి చేసే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
బిఆర్ గవాయ్ గారిపై దాడి చేసే వ్యక్తిని వెంటనే నశించాలి చట్టపరమైన వ్యవస్థల నిర్లక్ష్యం, నశించాలి చట్టపరమైన వ్యవస్థల నిర్లక్ష్యం, నశించాలి ఢిల్లీ పోలీసుల నిర్లక్ష్యం, నశించాలి న్యాయ వ్యవస్థ నిర్లక్ష్య వైఖరి, నశించాలి మానవ హక్కుల మౌనం.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. వజ్రాలు నశించాలి, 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 నశించాలి.
కాపాడుకుందాం దళితుల ఆత్మగౌరవాన్ని, కాపాడుకుందాం దళితుల ఆత్మగౌరవాన్ని, నిలబెట్టుకుందాం న్యాయ వ్యవస్థ స్వతంత్రతను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, ఉందాం, కాపాడుకుందాం, నిలబెట్టుకుందాం, నిలబెట్టుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Thank you.
సభ మొదలు.
Nagarjuna continuation.
Life.
దయచేసి అందరూ అలాగే మాస్కులు పెట్టుకోండి. హలో లక్క హలో.
దళితుల ఆత్మగౌరవ మహాధర్నాకు ముఖ్య అతిథిగా ఇక్కడ వచ్చేసినటువంటి మంద కృష్ణ మాదిగ గారికి ఎన్ఆర్సీ జాతీయ కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, దక్షిణాది రాష్ట్రాల నుండి వేలాదిగా
వ్యవస్థ దానికి ముందుకు రాలేకపోయింది. రాజకీయ నాయకులు కూడా రాలేకపోతున్నారు. ప్రధాన రాజకీయ నాయకులు నడుపుతున్న వారు కూడా రాలేకపోతున్నారు. మాదిగ గారు తన గొంతు ఎత్తి ఈ అన్యాయాన్ని ఆపాలి, ఆపాలి, ఆపాలి అని చెప్పి తన గొంతు మొదటగా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది, మధ్యలో స్టార్ట్ అయింది ఉత్తరప్రదేశ్. ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి ప్రతినిధులు ఇక్కడికి వచ్చి బిఆర్ గవాయి గారిని నాకు జరిగితే బిఆర్ గవాయి గారికి జరిగిన బిఆర్ గవాయ్ గారికి జరిగితే మాకు జరిగినట్టే అని చెప్పి ఆయన ముఖాన్ని ముఖంగా పెట్టుకుని ఈ రోజు ఢిల్లీ నడివీధుల్లో నిలబడి మందా కృష్ణ గారి వాయిస్ని మనం అందరం నిరూపించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మనకున్న అవసరాలు తన జీవితాన్ని త్యాగం చేసి రాజకీయ నాయకులున్న ఈ దేశంలో నేనున్నాను, దళితులకు అన్యాయం జరిగితే నేను మాట్లాడతానని చెప్పి ఢిల్లీ నడిబొడ్డులో కూర్చుని ఈ ఈ రోజు ఈ సభను నిర్వహించడం అంటే రాజకీయ నాయకులు సిగ్గుపడాలా? ఎక్కడ బ్రతుకుతున్నారు మీరు? ఏ దేనికోసం మీరు బ్రతుకుతున్నారు? దళితులకు అన్యాయం జరిగితే మీరు మాట్లాడరా, మీరు రారా, మీరు ఉద్యమించరా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అయా ఉన్నతమైన పురస్కారం పద్మశ్రీ ఇచ్చి గౌరవించింది. మీరు మా నాయకులు, మీ మీ మాటే మా శిరోధార్యం. రాబోయే రోజుల్లో ఏ దళితుడికి ఏ అన్యాయం జరిగినా కానీ మేమంతా మీ వైపే చూస్తాం కనుక, మీరే మా దిక్సూచి కనుక రాబోయే తరాలకు ఒక ఆదర్శవంత నాయకుడు భగవంతుడు నిమ్మ మందా కృష్ణగారి రూపంలో మన దగ్గరకు వచ్చారని చెప్పి నేను నమ్ముతూ ఈ ఇచ్చిన అవకాశానికి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మట్టా గోపురన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాదిగ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ నాయకులు బైరపోగు జయకర్ మాదిగ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. రెండు నిమిషాలకు మించి మాత్రం మాట్లాడదని చెప్పి.
నిరసనగా అన్నగారు చేపట్టిన దళిత్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఆత్మగౌరవం, దళితుల ఆత్మగౌరవ ర్యాలీ కార్యక్రమానికి సభాధ్యక్షులు నాగరాజు గారికి, ముఖ్య అతిథి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, వేదిక పైన నా తోటి నాయకులందరికీ పాల్గొని దేశంలో నూట నలభై కోట్ల మంది జనాలకి, పౌరులకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆశ్రయించేది కోర్టును. ఆ కోర్టులో అత్యున్నతమైన కోర్టు సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తి చీఫ్ జస్టిస్నే ఈరోజు ఒక ఆయనను ఏమన్నా తప్పులేదు, అలాంటి ఒక మూర్ఖుడు ఆయన మీద దాడి చేయడం దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఖండించిన విషయమేమో కానీ ఈ దేశంలో ఎంతో మంది దళిత నాయకులు ఉన్నారు. ఈరోజు మన కృష్ణమాదిగ గారు ఒక్కరే కాదు, మేమున్నాం మేమున్నాం అని చెప్పుకొని తిరిగే అన్ని రాష్ట్రాలలో దేశ నాయకులు అని చెప్పి తిరిగే చాలా మంది దళిత నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉద్యమాలు చేసి అవకాశాలు తీసుకుని పక్కకు పోయి సైలెంట్గా ఉన్నారు. కేవలం ఒక్క కృష్ణమాదిగ గారు మాత్రమే నిజాయితీగా ఈరోజు ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, అందరు గుర్తు చేస్తా ఉన్నా. మనందరికీ తెలుసు కృష్ణమాదిగ గారికి ఎన్ని రాజకీయ పార్టీలు ప్రలోభాలు ఎన్ని అవకాశాలు ఇచ్చినాయి, ఎన్ని ఆఫర్లు ఇచ్చారు. ఈ రోజు వరకు ఏ ఆఫర్ తీసుకో నా జాతికి సంబంధించి వచ్చిన అవకాశాలు కూడా తోసిపుచ్చి ఈరోజు కృష్ణమాదిగ గారు. ఎందుకంటే అందరూ ఎవరి ప్రలోభాలకు వాళ్ళు, ఎవరి ప్రయోజనాలు వాళ్ళు చూసుకొని ఎవరి లీడర్లు అని చెప్పి పిల్లల ఎంజాయ్ చేసి పడుకుంటుంటే ముప్పై మూడేళ్ళుగా భార్య పిల్లలు వదిలేసి మన జాతుల విముక్తి కోసం, పీడిత వర్గాల విముక్తి కోసం వర్గీకరణ సాధించడం కొరకు ఎన్నో ప్రోద్యమాలు చేస్తున్న మన నాయకుడు కాబట్టి మనం గౌరవించాల్సిన విషయం ఉందని చెప్పి గుర్తు చేస్తూ అన్నగారు పిలుపునిచ్చారు. న్యాయ వ్యవస్థ పైన జరిగింది కాదు, న్యాయవాదులుగా న్యాయ వ్యవస్థ నుంచి మీరే ముందుకు రావాలి, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నగారు చెప్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం నేను, రత్నం గారు, ఇంకా ఇతరులు అందరూ కలిసి సుడిగాలి పర్యటన చేసి ప్రతి కోర్టు ముప్పై మూడు జిల్లాలు కూడా మేము తిరిగినామని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ముప్పై మూడు జిల్లాలు, నూట ఐదు కోర్టులు, కోర్టులలో మీటింగులు పెట్టి న్యాయవాదులు ఇక్కడికి వచ్చే విధంగా మేము సహకరించాం. ఏపీలో కూడా మన జయకరణ గారు వీళ్ళందరూ కూడా సహకరించారు. ఈ రోజు మిత్రులారు ఎప్పుడు కనీ విని ఎరగని విధంగా అన్నగారు సుప్రీంకోర్టులోనే మాదిగల ఫెడరేషన్ ఈరోజు మీటింగ్ జరుపుతున్నామని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తామన్నా. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు ఒక గంట క్రితం సుప్రీంకోర్టు ప్రిన్సెస్ లోపలనే ఈ దేశవ్యాప్తంగా వచ్చిన న్యాయవాదులందరూ కూడా.